Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఫ్లైట్ దిగేసి మా రిలేషన్ వాళ్ళ ఇంటికి అయితే ఫస్ట్ అయితే వెళ్ళిపోయామన్నమాట. అక్కడే ఆ రోజు స్టే చేసాము. అక్కడే ఒక 2 డేస్ అయితే స్టే చేసామన్నమాట. సో ఆ విధంగా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఆ రోజు నైట్ అయితే హిట్ మూవీ, నాని మూవీ ఉంటుంది కదా, మూవీకి అయితే వెళ్ళామన్నమాట.
Good morning lordship.
థర్డ్ ప్లేస్ హిట్ మూవీ. సో చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది అనమాట. మీరు ఎప్పుడైనా చూడకపోతే చూడండి. ఓకే, ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. మరి అలా అనేసి ఎక్కువ ఇది కాదండి, ఎక్కువగా ఫైట్స్ అవన్నీ అనమాట. సో నాకైతే కొంచెం అనిపించింది ఓకే ఓకే అనమాట. సో అక్కడ నుంచి అయితే ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే కూడా నేను కాస్త అలా అయితే బయటకు అయితే వెళ్ళామన్నమాట. సో బయట ఎండ చూసారా ఎలా ఉంది, ఇదంతా కూడా ఎవరికైనా ఈ ఏరియా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో గెస్ట్ చేయగలరా లేదని చూస్తున్నాను అనమాట. సో అక్కడైతే పండగలు అవన్నీ జరుగుతున్నాయి. ఈ ఏరియా ఎక్కడిది ఏంటనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఆ రోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయామండి లోహర్జాల్ వెళ్ళటానికి. ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో మా సైడ్ ఏంటంటే ఎక్కువగా ఆటోలు అవే త్వరగా అంటూ వస్తారనమాట. సో ఆ విధంగా ఆటోని అయితే చక్కగా బుక్ చేసుకొని అయితే ఇంకా లోహర్జాల్ అయితే వెళ్ళటానికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఊరు వచ్చాము, ఊరు వాతావరణం వచ్చిందంటే ఆ ఆనందమే వేరు కదా. సో చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇద్దరు పిల్లలతో నేను ఒక్కదాన్నే వచ్చాను. ఇంకా వాళ్ళని పట్టుకొని ఇంకా తిరుగుతూ ఉన్నాను. మా చరిష్మాకి సమ్మర్ హాలిడేస్ కూడా అలా ఎంజాయ్ చేస్తూ ఉందనమాట. సో ఆటోలో వెళ్తూ వెళ్తూ అలాగైతే వీడియోస్ తీస్తూ ఆ ఆటో డ్రైవర్తో ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. వాళ్ళు కూడా మా రిలేషన్కి వాళ్ళు అంటే నేను వెళ్ళేది అత్తయ్య వాళ్ళ ఊరికి కదా, అక్కడ కూడా రిలేషన్ ఉన్నారంట. ఇంకా ఫైనల్లీ అయితే లోహర్జాల రీచ్ అయిపోయాను. ఇంకా చాలా అంటే చాలా దూరం అండి. సో ఆ విధంగా చూసారు కదా, ఇది మా అత్తవారు ఊరు లోహర్జాల్ అనమాట. ప్రతిసారి కూడా నేను వీడియో తీస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పల్లెటూరు, ఆ వాతావరణం అంతా, గాలి అంతా చాలా బాగుంటుందని చెప్పేసి. సో నాకు చాలా ఇష్టం అనమాట వెళ్ళిన ప్రతిసారి. ఇంకైతే మా మాయ రెడీగా ఉన్నారండి, పిల్లలు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. పేరేంటి
చెప్పు, చెప్పులే, నిలబడు.
నీ పేరేంటి చెప్పు. నువ్వు టీవీలు కనిపిస్తావు, వేస్తావు కదా టీవీ. Nenu mee sravanthi కనిపిస్తావు. పిన్ని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. చూడండి, హాయ్. నీకు వీడియో తెలుసు. సో ఫ్రెండ్స్ చూడండి, ఏసీ గాలి తోలుతుంది కిందకి రా అని ఆ ఏసీలో ముఖం పెట్టేస్తుంది. అలాంటిది పెద్ద చిన్న చిన్న రా. హాయ్.
అది ఇది. అబ్బా. ఎక్కలేదు, ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు?
ట్రై చేయి.
11. ఊరొస్తే మేము నాటుకోడి తింటామని చెప్పేసి మా అయ్య అయితే ఒక 2 కోళ్ళు చేపించి తీసుకొచ్చారండి. హాఫ్ వండే మా అత్తయ్య వండారనమాట, హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాం, నెక్స్ట్ డే వండామన్నమాట. సో ఆ విధంగా నాటుకోడి అనమాట. మేము వస్తే నాటుకోడి తీసుకొస్తారు. అంటే ఊర్లో నాటుకోడి ఒక రకం టేస్ట్ ఉంటుంది కదా, మాకు అక్కడ నాటుకోడి దొరుకుతుంది, బట్ ఈ టేస్ట్ ఉండదండి. సో అందుకే ఊరు వచ్చాము అనేసి అంటే నాటుకోడి కంపల్సరీగా ఉంటుంది అనమాట. సో చాలా ఎక్కువ తీసుకొచ్చారు, 2 కోళ్ళు చేపించి తీసుకొచ్చారనమాట. సో అందుకే హాఫ్ వండింది అనమాట అత్తయ్య, మిగతా హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాము.
ఎక్కడికి ఎక్కినావే? కర్మ. దిగురా. ఇప్పుడు తల రుద్దాను కదా, ఆరెన్.
ఇదైతే ఆ రోజు ఈవినింగ్ అనమాట. నేనైతే ఇంకా మ్యారేజెస్కి వెళ్ళాల్సి ఉంది, సో అందుకనేసి ఫేస్ ప్యాక్ వేసుకుందామని చెప్పేసి వేసుకున్నాను. అలాగే ఆ నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా వీడియో తీయలేదండి. హాయ్ చూడండి, ఆ మంచం మీద నుండి మంచిగా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ అను. చరిష్మాకి ఇంకా తెల్లారావులే, టైం 9 అయ్యింది, ఇంకా పడుకుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, పడిపోతావు. హాయ్. అయితే 2 మ్యారేజెస్ ఉన్నాయన్నమాట. ఇంటి దగ్గర రెడీ అయ్యి బ్యాగులు అయితే సర్దుకున్నాము. సర్దుకొని అయితే మళ్ళీ ఆటోకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ చూసారు కదా, ఇదైతే నేను వచ్చేటప్పుడు ఈ క్లైమేట్ నేను వాతావరణం తీయలేదు. కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, పొలాలు చూసారు కదా, వ్యూ అనేది ఎంత బాగుందో. నాకైతే మాత్రం నేను ప్రతిసారి తీసినా కూడా బోర్ అనిపించదు అనమాట. అక్కడ అలా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యూగా అనిపిస్తుంది. చూసారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. సో అందుకే తీసాను. మీకు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో చరిష్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా లోహర్జలకి ఫేమస్ అయిన మంచి గుడి అనమాట, శివుని గుడి. సో మాతో పాటు అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అత్తయ్య మేమందరం కలిసి ఆటోకి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. చూసారు కదా, సమ్మర్ పంట అనమాట, అంటే వేసవి కాలంలో పండించే పంట. సో అక్కడికి వెళ్తుంటే దానిపైన వర్షం లైట్గా పడిందండి అప్పుడప్పుడే. ఓ మట్టి స్మెల్ వస్తుందనమాట, చాలా బాగుంది. మట్టి పైన పడే వర్షంకి ఆ స్మెల్ ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి. సో అక్కడ నుంచి అయితే మళ్ళీ మేమైతే ఆర్టీసీ బస్ అయితే ఎక్కామన్నమాట. ఊరు వస్తే అన్నీ కూడా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పట్లో అంటే మా కాలేజ్ డేస్, స్కూల్ డేస్లో తిరిగే వాళ్ళము ఇలాంటి బస్సుల్లో. అవన్నీ కూడా మళ్ళీ గుర్తుకొస్తాయి అనమాట, గుర్తుకొస్తున్నాయి అన్న టైప్లో. సో ఆటో, ఆర్టీసీ బస్సు అలా ఎక్కి చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే మ్యారేజ్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. రెడీ అయిపోయాము. నేనైతే పింక్ అండ్ పర్పుల్ శారీ అయితే కట్టేసుకున్నాను. చరిష్మా అయితే ఏమీ లేదు, ఆ బ్యాగ్లో అయితే యశ్వితకి మిల్క్ పౌడర్ అవి ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ వచ్చేసామన్నమాట. పెళ్లి కొడుకు ఇదిగోండి చూడండి, కలకలకల మెరిసిపోతాడు. ఇంకా అందరూ నేను ఫస్ట్.
ఇంకా పెళ్ళింటికి అయితే వచ్చేసామన్నమాట. అమ్మవారి గుడికి వెళ్ళడం కోసం అనమాట. వీళ్ళందరూ కూడా రెడీ చేశారు గుడి అదే దేవుడి గుడిలో ఇంటి దగ్గర. సో ఈ రోజే మ్యారేజ్ అనమాట. సో ఆ విధంగా వెళ్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. ఇందులో కొంతమంది అయితే మన వీడియోస్ చూస్తారనమాట. సో అందుకే అక్కడ హాయ్ చెప్పు వీడియో తీస్తుందని చెప్తే అందరూ కూడా హాయ్ చెప్పారనమాట. సో చూసారు కదా, హాయ్ చెప్పు వీడియో తీస్తుంది అనేసి అంటున్నారు. వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తారనమాట. చూసారు కదా మన వీడియోస్ ఎంతమంది చూస్తారో, చాలా హ్యాపీ అనిపించింది. సో వీళ్ళందరూ కూడా అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నారనమాట సీతమానం పట్టుకొని.
సో ఫ్రెండ్స్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ పైన నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానమాట. మా హీరో అనమాట మా ఛానల్కి. మరి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డోలప్పన్న.
లే చెప్పులే, హాయ్ చెప్పండి అన్న.
ఈ రోజు పెళ్ళికి వచ్చామన్నమాట. మనందరం ఉన్నాం పెళ్ళిలో సరదాలు చేసుకుంటామన్నమాట.
పిన్నికి మళ్ళీ వస్తున్నాడు మా చిన్న అంత అయిపోని స్పెషల్ ఇంటర్వ్యూ. చెప్పండి బావగారు హాయ్. అంత డల్గా ఉంటే అలా చెప్పండి పెళ్ళి.
ఆగు, ఫస్ట్ ఇంక వన్ బై వన్ అవుతుంది, నేను ప్రిపేర్ అవుతున్నాను.
నాన్న హాయ్ చెప్పురా. హాయ్. డోలా ప్రశాంతి ఛానల్ పేరు అంతే కదా.
ఆయన ఇన్ఫ్లుయెన్సర్.
ఇదిగోండి మా అక్క ఇక్కడికి. అప్పటి నుంచి పడుకోలేదా? కాదు.
ఆగు, ఆ కవర్తో నీకు కూడా తీస్తాను, అట్లాగే పట్టుకుంటే
ఓకే ఉండు, సెల్ఫ్ వీడియో తీస్తాను.
అలాగే ఇస్తే నిన్ను తీస్తాను.
చూడు వీడియో అనగానే మా చిట్టి
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడే స్రవంతి ఉంది.
Hi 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 hi.
Sravanthi ఈరోజు ఈ వీడియో కవర్ చేయడానికి వచ్చింది.
ఈ యొక్క సెలబ్రిటీని మీట్ అవ్వడానికి వచ్చిందని చెప్పండి.
పాప కూడా చూస్తారు కదా,
పోయారే పోయారే పోయి పోయి.
ఈయన కోయికై సాంగ్, ఇది కోయికై సాంగ్ ఏనా? కోయి కోయి సాంగ్ రచయిత ఈయనని.
రచయిత ఈయనే
మాస్టర్ మాత్రం అతనండి, సాంగ్స్ మాత్రం మాడుకోదండి.
మా గురువు అండి, మా గురువు.
గురువు గారా?
గురువు గారు శిష్యురాలు.
మీరు ఎప్పటి నుంచి శిష్యరికం చేస్తున్నారు ఈయన దగ్గర?
ముందు ఆవిడేనండి, తర్వాత నేను తయారు చేశానండి యూట్యూబ్.
లేదండి, అయినా కూడా గురువు అండి.
ముందు ఆవిడే తయారు చేసిందండి,
అసలు ఈయన కాడ ఉన్న ఎక్విప్మెంట్స్ ఎవరి దగ్గర ఉండవండి.
ఓకే, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి.
మంచి
అందుకే యూట్యూబ్ బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళిపోయిందండి.
అయ్యో బయటకు వస్తుందిలే ఈ ఛానల్. ఇప్పుడైతే మీరు అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతారు చిన్నాన్న అయితే. నా తరపున నన్ను అభిమానించే వాళ్ళు మా చిన్నాన్న కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ పేరు చెప్పు, ఏపీ ఫోకస్.
ఆయన ఛానల్ పేరు చెప్పాలి కదా,
ఏపీ ఫోకస్ అదిగో చెప్పారు కదా.
ఏపీ ఫోకస్.
నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టేస్తాను, మీరు ఓపెన్ చేయగానే మీకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా సో అదనమాట ఈ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతాను లింక్.
కావాలంటే పక్కనే మా పెద్ద మేనగోళ్ళు ఉంది, ఈవిడ దగ్గర చూస్తే అందరూ సబ్స్క్రైబ్ చేస్తారు. అటు చూపించండి, ఈడు కూతురు కాబట్టి చూపించకంటాడు.
కెమెరామెన్ కూతురే కాబట్టి చూపించట్లేదు. చూసారా అసలు ఎంత క్రెడిట్ గోస్ టు మా బావగారిదండి. వీడియో కిందకి మీదకి అలా అందరికి తీయండి మాకేనైతే.
కెమెరామెన్ చోటక నాయుడు శిశురండి ఈయన, మండల నాయుడు మధుబాబు.
ఏదైనా చెప్పుకోవచ్చు. హాయ్ హాసిని.
హాయ్ హాయ్ ఆనందారా.
అనిత చూడట్లేదు.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. చిన్న చెప్పురా, హాయ్ చెప్పురా నువ్వు. ఆడండి లంచ్ గోడ నుంచి వచ్చాడండి.
ఎక్కడి నుంచి వచ్చాడండి ఆయన?
ఆయనండి మన ఒరిస్సా లంచ్ బోర్డు నుంచి వచ్చాడండి. ఆయనకి మంచి షాప్ ఒకటి ఉందండి.
ఇచ్చేసి పక్కన పెడతాను, మనం భోజనం
మొత్తం ఆ ఒరిస్సా మెటీరియల్ అంతా ఆయనదేనండి.
ఇప్పుడు ఎందుకు ఎలికి ఇలా కొడుతుంది?
ఈ ఛానల్ ఎండి తాలూకు కూతురండి.
ఓ
ఇది చూపించండి. ఆ చిన్న కూతురు కాదు, పెద్ద కూతురు చూపించండి.
ఈమె అసలు ఎందుకు ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు, సైలెంట్గా ఉంది.
అంతే వీడియోలో తీస్తేనే అలా చేస్తుందండి, లేదా బాగానే ఉంటుందండి.
నువ్వు చెప్పిరా, హాయ్ చెప్పు.
కళ్ళు రెండు అటు ఇటు తిప్పుతుందండి.
చూడు, ఇది హాయ్ చెప్పు. Hi hi friends and hi.
Already ఈ పిల్లకి అలవాటు చేసిందండి యూట్యూబ్. 5 సంవత్సరాలు వచ్చేసరికి ఒక మంచి యూట్యూబర్ తయారైపోద్ది.
ఎవరు మాట్లాడుతున్నా?
ఈయనండి మీ తాతరండి.
తాతయ్యమ్మా చాలే, వీడియో 15 minutes ఉండాలి.
ఎంత ఎక్కువైపోతుంది.
ఇదంతా కూడా May 8 అనమాట. సో అక్కడి నుంచి అయితే గోల్డ్ షాప్కి అయితే వచ్చాను. గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది కనుక్కుందామా అని చెప్పేసి ఒక తులం అంట 1,17,200 ఉందండి ఆ రోజుకి. ఇంకా ఈ రోజుకైతే పెరిగే ఉంటుంది. ఇంకా నేను అక్కడి నుంచి వచ్చేసాను, లంచ్ చేశానండి. ఇంకా ఫుల్ అండి ఎండ అంతా కూడా నాకు చాలా ఎక్కువ అనిపించింది అనమాట. మైసూర్తో పోలిస్తే ఇక్కడ ఆంధ్రాలో ఎండ చాలా ఎక్కువ అండి. ఆ ఎండకైతే నాకు ఫుల్ విపరీతమైన తలనొప్పి వచ్చేసింది అనమాట. ఎంత కష్టపడి ఈ పెళ్లి కోసమే నేను mysore నుంచి వచ్చాను. బట్ పెళ్ళికి అయితే అటెండ్ అవ్వలేకపోయాను అనమాట. నైట్ పెళ్ళికి ఇంకా రాలేకపోయాను. ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని ఫుల్గా అయితే పడుకుంటూ పోయానండి. చాలా అంటే చాలా హెడేక్ వచ్చేసింది అనమాట. అంటే అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి అడ్జస్ట్ అవ్వడానికి వెంటనే కదా నాకు చాలా ఎక్కువ ఎండ వల్ల అసలు కన్ను తెరిచి చూడలేకపోయినంత తలనొప్పి అండి, భరించలేనంత. సో మ్యారేజ్ అయితే మిస్ అయిపోయాను, చూడలేదు. సో అందుకే ఇందులో లేదనమాట. ఈ పెళ్లి కోసమనే వచ్చాను, బట్ పెళ్ళి అయితే చూడలేకపోయాను, అదేనండి మిస్ అయ్యాను.
మంచి చెప్పు యూట్యూబ్ చూడద్దు.
సో ఫ్రెండ్స్ చూడండి, మా అన్నయ్య బాబు అనమాట. క్లాస్కి ఫస్ట్ వచ్చినాడు వీడు. సెల్ చూసుకుంటాడు కానీ చదువుకు చదువు, సెల్లకు సెల్ కదరా కదా.
School first.
School ఫస్టా? ఏ క్లాస్ నాన్న నువ్వు? ఏ క్లాస్ స్కూల్ ఫస్ట్ చెప్పు.
స్కూల్ మొత్తం ఫస్ట్ ఆడు.
అవును, ఏం క్లాస్ ఇప్పుడు? ఏ క్లాస్?
Third KG.
LKG. తర్వాత యూకేజీకి వెళ్తావు ఇప్పుడు.
ఎన్ని మార్కులు వచ్చాడు టోటల్?
ఎన్ని మార్కులు వచ్చి చెప్పు టోటలు. నేను వీడియో రన్ అవుతుంది నిజంగా చూడైతే నాన్నకు చూడమని అయితే.
582. 582.
582 ఎంతకి? 600కా? ఏబిసిడీలు ఎన్ని మొత్తము?
జడ్డు.
ఏ నుండి జెడ్ వరకు ఎన్నిరా చెప్పు.
ఇగో.
జడ్డు.
ఎన్ని? వాళ్ళ అమ్మ ఎన్ని 94లు 97లు చూడ్చిను.
ఇగో.
తిద్రు ఉండే చూద్దాంలేగే.
100 ఒక దాంట్లో.
ఓరు నైన్ రారా, నీకు చదివిస్తాను. mysore లో వస్తావా?
ఇగో.
mysore జాయిన్ చేస్తాను రారా. చూడరా, చూడు యూట్యూబ్ పెడతాను నీకు, అందరు చూస్తారు. మహర్షి చదువుతాండు,
మహర్షి
పెట్టుకో.
మహర్షి విద్యాలయం.
ఏడు చేస్తావు ఫోన్ చేస్తే? ఫోన్ చేస్తే ఏడు చేస్తాడు కన్నయ్య, ఏడు చేస్తావు ఫోన్ చేస్తే? ఇదైతే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా ఫ్రెండ్ కూడా కొత్తూరులోనే ఉందన్నమాట. తను లలితాదేవి గుడికి వెళ్దామా రా అని చెప్తే నేను రెడీ అయ్యి వెళ్ళాను
అనమాట. లలితాదేవి గుడికి తీసుకెళ్తుంది అక్కడ పారాయణం చేయటానికి అనమాట. సో ఇంకా నేనైతే రెడీ అయితే వచ్చేసాను. ఇగో వెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళ ఒక పెద్ద సైన్యమే ఉందండి, బ్యాచ్ యాడ్ అవుతారు. అక్కడైతే మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఒక చిన్న సందులెళ్ళి వెళ్తూ ఉన్నాం అనమాట. ఎండ అయితే మస్తుగా ఉంది, చూసారు కదా. మా చిట్టు కూడా వచ్చేస్తుంది మాతో పాటు. అదనమాట, వెళ్తూ ఉన్నాము. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉన్నాండి. సో ఫ్రెండ్స్, ఈ రూట్లో మేము మీ కాలేజ్కి వెళ్ళే వాళ్ళం అనమాట. డైలీ ఈ గుడిని చూసుకుంటూ వెళ్ళాం, కానీ ఒక్కరోజు అమ్మవారిని దర్శించుకోలేదండి. ఇప్పుడు భక్తి ఎక్కువైపోయింది అనమాట. ఎంతైనా మ్యారేజ్ అయ్యాక బరువులు, బాధ్యతలు, భగవంతుడు అన్నీ గుర్తొస్తాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఇప్పుడైతే గుడికి వెళ్తూ ఉన్నాము. ఎండ చూసారు కదా, సూపర్ లాగా ఉందనమాట.
బై వాక్ పుణ్యం ఎక్కువ.
అమ్మా నాన్న హాయ్ చెప్పురా. ఈ పిన్నికి ఏం పని లేదా.
మే 9 శుక్రవారం అండి. ఆ రోజే అమ్మవారి పుట్టినరోజు అంట కూడా. అలాగే చక్కగా దర్శనం చేసుకొని అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాచ్ అంతా కూడా పారాయణం చేస్తారండి. సో వాళ్ళతో పాటు నేను ఒక 1 అవర్ పారాయణంలో కూర్చొని మంత్రాలు అవి చదివి అయితే ఇంటికి స్టార్ట్ అయ్యానమాట. ఇంకా ఊరు వచ్చాను కదా, వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి అనమాట. ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ప్రతిసారి లైక్ కొట్టమంటున్నాను అనేసి అంటే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనేసి చెప్పేసి.
శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభం నాదయామునమధ్యమం అస్మదాచార్య పర్యంతాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో స్వర్ణైవ సింధు రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. స్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానం అదృశ్యసనాన్ కులపతే ముకులాభిరామం శ్రీమద్రాంగ్రలింగం ప్రణమామి ముక్తాం. భూతం సరచ్చ మహదాద్వయ భక్తనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ముదాకర ప్రమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశిదేవదైత్యకం లతా సుభాసునాశకం నమామి. చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన మధ్య సంస్థా హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మ.
ఫ్రెండ్ వాళ్ళు కోలాటం కూడా చేస్తారనమాట. వీళ్ళందరూ కూడా కోలాటం చేసే బ్యాచ్ అనమాట. సో వీళ్ళందరిది ఒక చాలా మంది ఉన్నారు, ఇంకా రాలేదండి.
పరమేశ్వరి నవరాత్రి వెలుగైన శివశంకరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి, ఆసేతు కాశ్మీర కరుణాజరి, ఆధారమే నీవు అమృతాకర్షి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవన బాలాకృతి గాయత్రి వేదాంత లీలా శృతి, లోకానికి అన్నపూర్ణమవై మహిలోన సిరిలిచ్చు శ్రీలక్ష్మివై, దుర్గాత్మిక మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల తంత్రానివై, శ్రీ భద్రకాళి శివనాట్యకేలి, శ్రీ భద్రకాళి శివనాట్యకేలి, దాటించవమ్మా వైకుంఠపాళి. శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే నా ఛానల్ అయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టండి friends. Thanks for watching. Bye friends, take care.